Hi YouTube family members, welcome to mom with Yashu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బీట్రూట్ తినడానికి చాలామంది ఇష్టపడరు కదా, కానీ ఈ బీట్రూట్తో ఇలా కేక్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఎలా చేయాలో చూసేద్దామా మరి? ముందుగా దీనికోసం అయితే సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ పెద్ద సైజులో ఉన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. చిన్న సైజులో ఉన్నా కూడా తీసుకోవచ్చండి. వీటిని 1 అవర్ పాటు నీళ్లు వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజ్ బీట్రూట్ తీసుకుని పీల్ చేసి క్లీన్ చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే 10 వరకు జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ క్లోజ్ చేసుకున్న తర్వాత 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది కూల్ అయిన తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే మన బీట్రూట్ అనేది మంచి కలర్ఫుల్తో కనిపిస్తుంది కదా. ఈ బీట్రూట్ని బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా మన బీట్రూట్ పేస్ట్ అనేది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి నేను హాఫ్ లీటర్ వరకు పాలనైతే యాడ్ చేసుకున్నాను. ఈ పాలు కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సగ్గుబియ్యం అనేది ఒంటికి చాలా చలవ చేస్తుంది కదండి, సమ్మర్లో మంచిగా యూజ్ అవుతుంది. అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు, తాగుతూ ఉంటారు. ఈ సగ్గుబియ్యం అనేవి మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా కలుపుకుంటూ మాత్రమే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దీంట్లోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. బీట్రూట్ వల్ల మన హెయిర్కి అలానే స్కిన్కి బ్లడ్కి చాలా మంచిది. వీక్లీ 2 టైమ్స్ అయినా తినడానికి కానీ తాగడానికి కానీ ట్రై చేస్తూ ఉండండి. ఇప్పుడు దీనిలోకి బీట్రూట్ని ఉడికించుకున్న వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి మనది జ్యూస్ అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో. ఈ కీర్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత పావు స్పూన్ ఇలాచీ పొడిని అయితే వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మీ రుచికి తగినంతగా బెల్లం పొడిని అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని వేరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ గిన్నెని తీసుకుని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత మన కీర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ అనేది చేసుకోవచ్చు. నేను కొంచెం అట్రాక్టివ్గా కనపడడానికి రూఫ్ ఆఫ్ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా వేసుకోవడం వల్ల మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది అంతే, అంతకు మించి ఏది ఉండదు. దీనిని పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు, హెల్దీ కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి.
బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you for watching.